tenali Burripalem రోడ్లో గల భాష్యం స్కూల్లో యువ క్రికెట్ అకాడమీ రెండవ బ్రాంచ్ ని ప్రారంభించారు. బ్రాంచ్ ని శనివారం జనసేన పార్టీ నాయకులు న్యాయవాది హరిదాసు గౌరీశంకర్ ప్రారంభించారు. tenaliలో యువకులని క్రికెట్ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్న యువ క్రికెట్ అకాడమీ నేతృత్వంలో బుర్రిపాలెం రోడ్లోని భాష్యం స్కూల్లో రెండవ బ్రాంచ్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నాయకులు హరిదాసు గౌరీశంకర్ పాల్గొని క్రికెట్ శిక్షణను ప్రారంభించారు. ఈ సందర్భంగా గౌరీశంకర్ మాట్లాడుతూ వేసవి సెలవుల్లో విద్యార్థులకు క్రీడల పట్ల ఆసక్తి పెంపొందించుకోవాలని అన్నారు. యువ క్రికెట్ అకాడమీ ఎంతో మందిని క్రీడాకారులను తయారు చేసిందని, 45 రోజుల పాటు క్రికెట్ను నేర్చుకోవాలని సూచించారు. యువ క్రికెట్ అకాడమీ కోచ్ మాలిక్ మాట్లాడుతూ జూన్ 15వ తేదీ వరకు ఈ క్రికెట్ కోచింగ్ ఉంటుందని ఆయన తెలియజేశారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున యువ క్రికెట్ అకాడమీ tenali వారిది మరి రెండవ బ్రాంచ్ స్థానిక బుర్రిపాలెం రోడ్లోని భాష్యం క్యాంపస్లో మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మరి ఏర్పాటుకు గాను మాకు ఈ బ్రాంచ్ ఇచ్చినందుకు ముందుగా భాష్యం యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమ్మర్ క్యాంపు 45 రోజుల పాటు ఉంటుంది. అలాగే రెగ్యులర్ క్యాంపు ఆ సమ్మర్ తర్వాత డిసైడ్ చేస్తారు. ఈ ప్రాంత వాసులందరూ కూడా ఈ వేసవి సెలవుల్లో పిల్లల్ని మరి క్రీడల వైపు మళ్లించేదానికి మరి దాదాపుగా 10 నెలల పాటు పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్ మీద మరి ఫోకస్ చేశారు. అదే తల్లిదండ్రులందరూ కూడా వారిని అదేవిధంగా ప్రోత్సహించారు. ఈ 45 రోజులు ఈ ప్రాంతవాసులు కానీ చుట్టుపక్కల వారు ఎవరైనా సరే ఈ సమ్మర్ క్యాంప్ను ఉపయోగించుకొని తద్వారా పిల్లలు మానసికంగా ఎదిగేదానికి క్రీడల వైపు ఆకర్షితులై మంచి తద్వారా మంచి మానసికంగా.
మరి వేసవికాలం సెలవుల్లో భాగంగా యువ క్రికెట్ అకాడమీ రెండో బ్రాంచు మరి బుర్రిపాలెం రోడ్లో నుండి భాష్యం స్కూల్లో మరి నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 28వ తారీఖు నుంచి క్లాసెస్ మొదలై జూన్ 15 దాకా 45 రోజుల పాటు సమ్మర్ క్రికెట్ క్యాంపు మరి ఇక్కడ రెండో క్యాంపులో ఈ బ్యాచ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఇనాగ్రేషన్ గాను ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యువ క్రికెట్ అకాడమీ డైరెక్టర్ హరిదాస్ గౌరీశంకర్ గారికి, అదేవిధంగా యువ క్రికెట్ అకాడమీ ట్రెజరర్ బాఖర్ గారికి, అదేవిధంగా యువ క్రికెట్ అకాడమీ మెంబరు నాగిశెట్టి సాయిచరణ్ గారికి, మరి యువ క్రికెట్ అకాడమీ మేనేజరు హుసేన్ గారికి, అదేవిధంగా శిరీష గారికి అందరికీ స్వాగతం. అదేవిధంగా.